గౌరవ సభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు.
అధ్యక్ష, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్ల మీద ఒకసారి ఆలోచిస్తే అధ్యక్ష, గ్రామాలలో మీరు కూడా గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చినటువంటి వాళ్ళే అధ్యక్ష. ఉన్న రోడ్లను వేయకపోగా అసలు రోడ్లు లేనటువంటి ప్రాంతాలు ఇప్పటికి కూడా నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి నిధులను ఆడ పోయి కూర్చునేది ఉందా నీకు అధ్యక్ష? అధ్యక్ష, ఇవన్నీ సరిగ్గా చేసి ఉంటే మేమెందుకు అడుగుతాం అధ్యక్ష? ఇలా వీళ్ళు చేయకనే కదా మేము అడుగుతున్నాము. అడిగేదానికి కూడా సరిగ్గా జవాబు వాళ్ళు ఇచ్చినుంటే ఈ గతి రాకపోవు కదా అధ్యక్ష. ఒకటే మిమ్మల్ని కోరుతున్నా అధ్యక్ష, మంత్రి గారైతే చాలా క్లియర్గా చెప్పినారు, మేము ఇప్పటిదాకా చేయలేని మాట వాస్తవం, ఫర్దర్గా మేము చేస్తామని. మీరు అధ్యక్ష అధ్యక్ష ఒక్కటి ఆలోచించండి అధ్యక్ష, గ్రామ పంచాయతీ నిధులను కూడా ఒక సర్పంచ్కు ఉన్నటువంటి హక్కులను కూడా కాలరాసినటువంటి పది సంవత్సరాలు ప్రభుత్వం అధ్యక్ష. గ్రామ పంచాయతీ సర్పంచులను నిమిత్త మాత్రులుగా చేసినారు అధ్యక్ష. గ్రామ పంచాయతీలో ఉండే సర్పంచులు కనీసం ఒక కరెంటు బల్బు వేయలేని పరిస్థితి తెచ్చినారు గ్రామాలలో. మనం అందరం చూస్తున్నాం అది. గ్రామ పంచాయతీల యొక్కను గ్రామ పంచాయతీ అధోగతి పాలు పట్టించిండ్రు. ఈ రోజు ఇంకా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? చేస్తాము చేయబోతున్నాము అని చెప్తుంటే విననని వినండి, మీకన్నా కనీసం ఎట్లా కావాలో అడగండి గ్రామ పంచాయతీలకు. అది చెప్పడం లేదు, కేవలం ఆ అంటే అయిపోయిందా మాకు రావా అట్లా చెప్పడం? అధ్యక్ష, నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష, ఇప్పుడైనా పర్వాలేదు, గ్రామ పంచాయతీలకు ఉండేటువంటి అధికారాలను తిరిగి ఇవ్వమని ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, సీతక్క గారిని నేను కోరుతున్నా అధ్యక్ష. ఎందుకంటే గ్రామాలలో ఒక కరెంటు బల్బు కూడా కొనలేనటువంటి పరిస్థితులను చట్టం తెచ్చిండ్రో మరి ఏం చేసిండ్రో కాంట్రాక్టర్కి ఇచ్చి ఇప్పటిదాకా వాళ్ళు గ్రామ పంచాయతీలలో దిష్టి బొమ్మలాగానే సర్పంచులు మిగిలిపోయినారు అధ్యక్ష.
వాళ్ళకి ఏ హక్కులు లేవు, ఏ డబ్బులు లేవు, ఏం లేకుండా ఉన్నది. కాబట్టి మీరు రోడ్లు వేసేదానితో సహా గ్రామాలకు ఇవ్వాల్సినటువంటి వచ్చేటువంటి నిధులను గ్రామ పంచాయతీలకు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుతున్నా. ఎందుకంటే గ్రామ పంచాయతీ నిధులు గ్రామ పంచాయతీలకు రావాల్సిన వాటా వాళ్ళకి ఇవ్వలేకపోయినారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకు వచ్చేటువంటి వాటాను గ్రామాలకు వచ్చేటువంటి ఏ ఏదైతే వాళ్లకు గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి అమౌంట్ ఉందో డైరెక్ట్గా వాళ్ళకే గ్రామ పంచాయతీలకు ఇవ్వమని మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష. గ్రామాలలో రోడ్లు కూడా ఎప్పటి వరకు పూర్తిగా చేయాలని మీరు నిర్ణయించారో మాకు చెప్తే మేము కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు చెప్పడానికి వీలైతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మంత్రి గారిని ఎప్పుడు మొదలు పెడతారు, ఎప్పటి వరకు పూర్తి చేస్తారు, ఎంత